బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చాప్టర్ పంతొమ్మిది నేరపూరిత బెదిరింపు, అవమానం, చికాకు మరియు పరువు నష్టం యొక్క నేరాలు పంతొమ్మిదవ అధ్యాయానికి స్వాగతం. కీలకమైన విభాగాలు మరియు వాటి చిక్కులలోకి ప్రవేశిద్దాం. సెక్షన్ మూడు వందల యాభై ఒక్క క్రిమినల్ బెదిరింపు. అలారం కలిగించడం, చర్యను బలవంతం చేయడం లేదా చర్యను నిరోధించడం వంటి ఉద్దేశ్యంతో ఎవరైనా మరొకరిని ఏ విధంగానైనా బెదిరించినప్పుడు నేరపూరిత బెదిరింపు సంభవిస్తుంది. ఇందులో ఒక వ్యక్తికి, వారి కీర్తికి లేదా ఆస్తికి బెదిరింపులు ఉంటాయి. మరణించిన వ్యక్తి ప్రతిష్టకు హాని కలిగించే ముప్పు, తద్వారా వారి ప్రియమైన వారిని ప్రభావితం చేయడం కూడా ఈ వర్గంలోకి వస్తుంది. దృష్టాంతం: ఒక దావా వేయకుండా బిని ఆపడానికి బి ఇంటిని తగలబెడతానని ఏ బెదిరిస్తే ఏ నేరపూరిత బెదిరింపులకు పాల్పడుతుంది. శిక్షలు: ప్రాథమిక నేరం రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు. తీవ్రమైన బెదిరింపులు ఉదా డొట్ మరణం, తీవ్రమైన గాయం, అగ్ని ద్వారా నాశనం ఏడేళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు. అనామక బెదిరింపులు రెండు సంవత్సరాల వరకు అదనపు జైలు శిక్ష. సెక్షన్ మూడు వందల యాభై రెండు రెచ్చగొట్టడంతో ఉద్దేశపూర్వకంగా అవమానించడం. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా మరొకరిని అవమానించడం, శాంతి భంగం కలిగించేలా వారిని రెచ్చగొట్టడం లేదా నేరానికి పాల్పడితే రెండేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ మూడు వందల యాభై మూడు తప్పుడు ప్రకటనలు మరియు పుకార్లు. కమ్యూనిటీల మధ్య తిరుగుబాటు, ప్రజల భయం లేదా ద్వేషం కలిగించే ఉద్దేశ్యంతో తప్పుడు ప్రకటనలు, పుకార్లు లేదా నివేదికలు చేయడం, ప్రచురించడం లేదా ప్రసారం చేయడం మూడేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. ప్రార్థనా స్థలంలో లేదా మతపరమైన వేడుకల సమయంలో ఇటువంటి చర్యలు జరిగితే శిక్ష ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానాకు పెరుగుతుంది. అటువంటి సమాచారాన్ని విశ్వసించే మరియు చిత్తశుద్ధితో పంచుకునే వారికి మినహాయింపులు ఉన్నాయి. సెక్షన్ మూడు వందల యాభై నాలుగు దైవిక అసంతృప్తిపై నమ్మకం కలిగించడం. ఎవరైనా దైవిక సంతృప్తికి లోనవుతారని విశ్వసించడం ద్వారా మరొకరు నటించడానికి లేదా నటనకు దూరంగా ఉంటే వారికి గరిష్టంగా ఒక సంవత్సరం జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించవచ్చు. దృష్టాంతం: ఏ జెడ్ ఇంటి ముందు కూర్చొని అలా చేయడం ద్వారా ఏ జెడ్ ని దైవిక అసంతృప్తికి గురిచేస్తుందని జెడ్ నమ్మేలా చేస్తుంది. ఈ సెక్షన్ కింద ఒక నేరం చేస్తాడు. సెక్షన్ మూడు వందల యాభై ఐదు మత్తులో ఉన్న స్థితిలో చికాకు. ఎవరైనా మద్యం మత్తులో బహిరంగంగా కనిపించినా లేదా అతిక్రమించి చికాకు కలిగించినా ఇరవై నాలుగు గంటల వరకు జైలు శిక్ష, ఒక వెయ్యి రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. సెక్షన్ మూడు వందల యాభై ఆరు పరువు నష్టం. పరువు నష్టం అనేది మరొక వ్యక్తి ప్రతిష్టకు హాని కలిగించే ప్రకటనలు చేయడం లేదా ప్రచురించడం. ఇందులో మాట్లాడే లేదా వ్రాసిన పదాలు, సంకేతాలు లేదా కనిపించే ప్రాతినిధ్యాలు ఉంటాయి. మరణించిన వ్యక్తిని పరువు తీయడం, వారి కుటుంబ సభ్యుల మనోభావాలను దెబ్బతీయడం కూడా పరువు నష్టంగా పరిగణించబడుతుంది. దృష్టాంతాలు: ఏ జెడ్ ఏ చెప్పింది జెడ్ ఒక నిజాయితీ గల వ్యక్తి, అతను బి యొక్క గడియారాన్ని ఎప్పుడూ దొంగిలించలేదు అంటే జెడ్ దానిని దొంగిలించాడని సూచిస్తుంది. ఇది మినహాయింపు కిందకు వస్తే తప్ప పరువు నష్టం. బి యొక్క గడియారాన్ని దొంగిలించిన జెడ్ చిత్రాన్ని గీయడం కూడా పరువు నష్టం. శిక్షలు: పరువు నష్టం రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు. తెలిసి పరువు నష్టం కలిగించే విషయాలను ముద్రించడం ఇలాంటి శిక్ష. తెలిసి పరువు నష్టం కలిగించే మెటీరియల్ను ప్రింట్ చేయడం లేదా అమ్మకానికి అందించడం అదే శిక్ష. పరువు నష్టం మినహాయింపులు: ప్రజా ప్రయోజనాల కోసం సత్యం, ప్రభుత్వోద్యోగుల ప్రవర్తనపై మంచి అభిప్రాయాలు, ప్రజల ప్రశ్నలపై మంచి అభిప్రాయాలు, కోర్టు విచారణల యొక్క నిజమైన నివేదికలు, కోర్టు కేసు ఫలితాలు లేదా ప్రమేయం ఉన్న పార్టీల ప్రవర్తనపై మంచి విశ్వాసం గల అభిప్రాయాలు, బహిరంగ ప్రదర్శనలపై మంచి అభిప్రాయాలు, అధికారంలో ఉన్న ఎవరైనా మంచి విశ్వాసంతో చేసిన నిందలు, అధికారులకు చిత్తశుద్ధితో ఆరోపణలు, వ్యక్తిగత లేదా ప్రజా ప్రయోజనాలను రక్షించడం కోసం మంచి విశ్వాసం ఆరోపణలు, వ్యక్తి లేదా ప్రజల మంచి కోసం మంచి విశ్వాసం జాగ్రత్త. సెక్షన్ మూడు వందల యాభై ఏడు నిస్సహాయ వ్యక్తికి హాజరు కావడానికి ఒప్పందాన్ని ఉల్లంఘించడం. చట్టబద్ధమైన ఒప్పందం ప్రకారం నిస్సహాయ వ్యక్తి అవసరాలను తీర్చడంలో విఫలమైతే మూడు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేలు రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. ఈ అధ్యాయం బెదిరింపులు, తప్పుడు సమాచారం లేదా పరువు నష్టం ద్వారా ఇతరులకు హాని కలిగించడానికి ఉద్దేశించిన చర్యల యొక్క పరిణామాలను నొక్కి చెబుతుంది మరియు ప్రజా ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో వ్యవహరించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. మరింత వివరణ, ఉదాహరణల కోసం info nine cyber media తో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.